నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం గ్రామంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా సూర్య ఆరోగ్య సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో గ్రామస్తులు 42 యూనిట్ల రక్తదానం చేశారు. యువత రక్తదానం చేయడాన్ని అలవాటు చేసుకుంటే అత్యవసర పరిస్థితుల్లో ఉన్న రోగులకు, గర్భిణీలకు సహాయపడుతుందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి తెలిపారు. చెడు కొలెస్ట్రాల్ను, అధిక బరువును, గుండె జబ్బులను నియంత్రిస్తుందని తెలిపారు.
నా పేరు గొట్టిపాటి వాసుబాబు. ఈరోజు ధర్మారం గ్రామ పంచాయతీలో సూర్య ఆరోగ్య సంస్థ వాళ్ళు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం పెట్టారు. దానికి మా మద్దతుగా మా గ్రామస్తులు, ముఖ్యంగా మా గ్రామ యువకులు పూర్తి స్థాయిలో ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. ఈ సూర్య ఆరోగ్య సంస్థ వాళ్ళు లాస్ట్ ఇయర్ కూడా కంటెస్ట్ చేశారు. మన హై స్కూల్లో మెడికవర్ వాళ్ళు పెద్ద హెల్త్ క్యాంప్ చేశారు. అది చాలా సక్సెస్ అయింది. ఈరోజు కూడా సూర్య హెల్త్ క్యాంప్ వాళ్ళు ధర్మారంలో బ్లడ్ డొనేట్ చేస్తారని మేము చాలా సంతోషపడ్డాం. మా వంతు సాయం కూడా మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. ఇంక ఇటువంటి కార్యక్రమాలు సూర్య ఆరోగ్య సంస్థ చేయాలని, అటువంటి కార్యక్రమాలు మా విలేజ్లో కూడా చేస్తే మేము వాళ్ళకి పూర్తి సహకారం అందిస్తామని ఇంకొకసారి సూర్య ఆరోగ్య సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు గొట్టిపాటి వాసు.